అమావాస్య. పోలాల అమావాస్య అంటే నిన్న ఈవినింగ్ వెళ్ళి తీసుకొచ్చాం.
మొక్క. పీట ఇవన్నీ నేనే పట్టుకొచ్చాను గైస్. ఆ కంద మొక్క.
సో ఆవు పాలు.
నేను డాడీ పట్టుకొచ్చాను.
చూసారా, ఇలాగా బియ్యం అది వేసి కంద మొక్క అది పెట్టి పసుపు కొమ్ములు అవి తయారు చేసి పసుపు కొమ్ము అమ్మవారికి కట్టి ఆ తర్వాత పూజ చేసుకున్న తర్వాత
Hey guys, welcome back to YouTube channel looksvarsha. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి
పోలాల అమావాస్య. పోలాల అమావాస్య అంటే పిల్లలకి సంబంధించిందన్నమాట.
అవును. సో ఇది వేసుకుందాం ఇలా.
కంద మొక్కను పెట్టి పూజ చేస్తాం. కంద మొక్కను పెట్టి పూజ చేస్తాం అన్నమాట. కంద మొక్క ఎందుకు అంటే కంద మొక్కకి పక్కన పిలకలు అలా వస్తాయి కదా. సో ఏంటంటే సంసారం వృద్ధి చెందాలి, పిల్లలు పుట్టాలి, హ్యాపీగా ఉండాలి, ఉండాలి, పిల్లలు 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 అలా వృద్ధి చెందాలి అని చెప్పి కంద మొక్కకి పూజ చేస్తారు.
ఓన్లీ పిల్లలు పుట్టేసి
అది కూడా కంద మొక్క పిలకున్న కంద మొక్కను తీసుకోవాలంటే పెద్దది వచ్చేసి తల్లి అని, చిన్నది వచ్చేసి పిల్ల అని చెప్పి అంటారు. సో అది ఇది ఎక్కువ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి వాళ్ళకి ఫేమస్. అటువైపు వాళ్ళకి ఎక్కువ తెలుసు. సో మేము అటువైపు వాళ్ళం కాబట్టి అదే ఫాలో అవుతాం.
పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, బుడ్డి శింకంప వచ్చేసింది. అంటే అక్కడ చెట్టు ఉంది కదా, అక్కడి నుంచి వచ్చేసింది అన్నమాట. సో ఇది వచ్చేసి కంద మొక్క.
నిన్న ఈవినింగ్ వెళ్ళి తీసుకొచ్చాం.
పీట ఇవన్నీ నేనే పట్టుకొచ్చాను గైస్. ఆ కంద మొక్క.
సో ఆవు పాలు.
నేను డాడీ పట్టుకొచ్చాం. సో ఆవు పాలు, కుంకుమ, పసుపు అవన్నీ. సో పూజ స్టార్ట్ అయ్యాక కలుద్దాం. అప్పటి వరకు see you.
అలాగే ఉంచేసే. ఏ వర్ష చూసారా, ఇలాగా బియ్యం అది వేసి కంద మొక్క అది పెట్టి పసుపు కొమ్ములు అవి తయారు చేసి పసుపు కొమ్ము అమ్మవారికి కట్టి ఆ తర్వాత పూజ చేసుకున్న తర్వాత వల్లీను కట్టుకుంది వర్షం.
తన్నుతున్నా.
తన్నట్లేదేమి, పడిపోతే అంటావు, నేనేమీ తయ్యలేదు. వర్ష డాడీ వెయిటింగ్ పూజ కోసం. ఇలా డాన్స్ చేస్తున్నారు తాత, చిక్కి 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 అని. వర్ష డాన్స్ చేస్తుంది.
It's a chala clear sky, Suvid is manding, it's too hot, Chavanta coating, time is up, bad light, weather, you stupid. You really can't play, you know. Boost is the secret of my energy.
రేయ్ రేయ్.
అయ్యో బాబు, లైట్ పోతుందిరా, చాలురా. Excuse me.
అది ఇప్పుడు ముందుకి చూసుకుని మూడేసేసుకో. మూడేసేసుకుని అప్పుడు వెనక్కి తిప్పుకోవచ్చు. అదేనా? అప్పుడు ఈజీ. ఏంటి మీరు పడవలో తిడ్డేసుకెళ్తున్నారు ఏంది? వర్ష ఏంటది హే గర్ల్స్ అని చెప్పి ఏదో డ్రెస్ వేసావు, వెరైటీ వెరైటీ అసలు. ఏంటి వాళ్ళ స్కూల్ పీటీఎం ఉంది, ఇది అయిన తర్వాత పూజ అయిన తర్వాత వర్ష స్కూల్కి వెళ్ళాలి పీటీఎంకి. మా ముల్లోకాలు కనిపించాను, కృష్ణుడు ఏంటి ఆ అంటే కనబడ్డానికి.
అవి పుస్తకాలు అవి జరపాలి. ఈశ్వరా, నాకు
ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను.
ధూపమాగ్రామి ధూపం దర్శ విఘ్నేశ్వర తండ్రి ధూపమాగ్రామి ధూపం దర్శ.
సో ఇక్కడతో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తాం అనమాట. సో మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe. Next వీడియోలో కలుద్దాం. And take care, bye bye, see you.
Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా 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 మాకు సపోర్టింగ్ గా ఉంటుంది.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And take care, bye bye, see you, I love you.
Bye.
Bye.